మకర రాశి వారికి మార్చి 11, 12 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పాల్సి వచ్చింది, ఈ వీడియోని ఒంటరిగా చూడండి అని చెప్పి ఎందుకు అనవలసి వచ్చిందో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మకర రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే ఇప్పటి వరకు మకర రాశి వారు చాలా కష్టాలని అనుభవించారు, ఎన్నో బాధలని కూడా ఫేస్ చేశారు. అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా దాటుకొని ఇప్పుడు ఈ మార్చి 4 తర్వాత నుంచి వీరి జాతకం అనేది పూర్తిగా మారబోతుందన్నమాట. ఎందుకంటే మకర రాశి వారు ఏది చేసినా కూడా ఇప్పుడు పట్టిందల్లా కూడా బంగారం కాబోతోంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక మకర రాశి వారు ఫ్యామిలీ విషయానికి వస్తే మాత్రం ఫ్యామిలీకి ప్రాణం ఇస్తారు, ఫ్యామిలీని చాలా చక్కగా చూసుకుంటారు. ఇక పార్ట్నర్ విషయానికి వస్తే పార్ట్నర్ అంటే మకర రాశి వారికి చాలా ఇష్టం ఉంటుంది. వీరి మధ్య కూడా ఇప్పటి వరకు ఎన్నో రకాలైన మిస్అండర్స్టాండింగ్స్, ఒకరినొకరు అర్థం చేసుకోకపోవడం, చిన్న చిన్న గొడవలు కాస్త పెద్ద గొడవలుగా మారడం, విడిపోయేంత స్టేజ్ వరకు కూడా వచ్చారు. వచ్చినా కానీ ఇప్పుడు కొంచెం అర్థం చేసుకొని ఒకరికొకరు కొంచెం మంచిగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. ఆ కొంచెం కాస్త ఎక్కువగా మారే రోజైతే రానే వచ్చిందండి. మకర రాశి వారు కూడా ఇద్దరు లైఫ్ పార్ట్నర్స్ ఒకరికొకరు కూడా చాలా అన్యోన్యంగా ఉంటారు. వారి కుటుంబ పరంగా ఇకపై ఎటువంటి నష్టాలు దుఃఖాలు లేకుండా పోతున్నాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మకర రాశి వారి యొక్క మనస్తత్వం విషయానికి వస్తే మకర రాశి వారు చాలా మంచివారు. మకర రాశి వారు ఏదైనా కానీ ఒక పని వారికి అప్పచెప్పాము అంటే ఆ పని కంప్లీట్గా పూర్తయ్యేంత వరకు నిద్రపోరు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఆ పనిని పర్ఫెక్ట్గా కూడా చేస్తారు, 10 మందికి నచ్చేలా కూడా చేస్తారు. వీరి యొక్క పనికి అందరూ కూడా అట్రాక్ట్ అయిపోతారండి. కేవలం వీరి యొక్క పనికి మాత్రమే కాదు, వీరి యొక్క మాటకి కూడా. వీరి యొక్క మాట ఏ విధంగా ఉంటుంది అంటే కనుక చాలా ఆకర్షణీయంగా ఎదుటి వారిని ఇట్టే అంటే బుట్టలో పడేస్తారు అంటారు కదా, అలా ఇట్టే ఆకట్టుకునే విధంగా ఉంటుంది. అలా అని చెప్పి అందరినీ బుట్టలో పడేసేసి మోసం చేస్తారని కాదండి. ఎదుటి వారు ఏదైనా కష్టంలో ఉంటే వారిని నవ్వించే ప్రయత్నం చేస్తారు. ఎదుటివారు సంతోష పెట్టడానికి వీరికి చేతనైనంత వీలుగా ఎంత మాటలు ఉపయోగించాలో అంత ఉపయోగించి వారిని నవ్వించేలా చేసే మనస్తత్వం కలిగిన వారు. ఒక రకంగా చెప్పాలి అంటే కనుక మకర రాశి వారు చాలా బోలా మనస్తత్వం కలిగిన వారండి. ఏది కూడా మనసులో ఉంచుకోరు. అలా అని చెప్పి పిచ్చి వాళ్ళ వెర్రి వాళ్ళ అంటే అస్సలు కాదు. మకర రాశి వారు చాలా తెలివైన వారు, చాలా పద్ధతి కలిగిన వారు, చాలా క్రమశిక్షణ కలిగిన వారు అనమాట. వీరి యొక్క ఆర్థిక స్థితి అనేది ఇప్పుడు ఈ మార్చి 4 తర్వాత నుంచి అంటే ఇంతకు ముందుతో పోల్చుకుంటే ఈ మార్చి 4 తర్వాత నుంచి చాలా బలోపేతంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కొత్త కొత్త ఆదాయ వనరులు, అంటే ఇప్పటి వరకు ఏదైనా వ్యాపారం చేస్తున్న వారు కానీ, బిజినెస్ చేస్తున్న వారు కానీ వారి యొక్క వ్యాపార అభివృద్ధి కోసం కొత్త కొత్తవి ఏర్పరచుకుంటారు బ్రాంచ్లు అనేవి. ఆ బ్రాంచ్లు అనేవి ఇంకాస్త పెరిగిపోయి వారికి ఆదాయ మార్గాలు కూడా చాలా ఎక్కువగా వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. వ్యాపారంలో మంచి అనుకూలత. ఇప్పటి వరకు వ్యాపారంలో కూడా లాభాలు చూశారు, నష్టాలు చూశారు. కొంతవరకు చెప్పుకోవాలి అంటే నష్టాలే 70% వరకు చూశారనమాట. ఒక 100% తీసుకుంటే నష్టాలే 70% వరకు చూశారనమాట. ఆ నష్టాలన్నీ కూడా పోయి వారు ఇప్పుడు ఏది పట్టుకున్నా బంగారం, మట్టి పట్టుకున్నా కూడా బంగారం కాబోతుందండి. అంత మంచి అనుకూలత అనేది రాబోతుంది. ఎవరైనా కొత్తగా వ్యాపారం పెట్టాలి అనుకున్నా, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా అస్సలు ఆలోచించకుండా స్టార్ట్ చేసుకోండి మకర రాశి వారు. ఎందుకంటే వారికి ఇప్పుడు ఏది చేసినా కూడా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగం చేసేవారికైతే ఉద్యోగంలో ప్రమోషన్స్ రావటము, పై అధికారుల చేత ప్రశంసలు పొందటం, పై అధికారుల చేత పొగడ్తలు అంటే పొగడ్తలు అంటే నువ్వు బాగా చేస్తావు, నువ్వు సూపర్గా చేస్తావు, నువ్వు ఎక్సలెంట్గా చేస్తావు అని చెప్పి అలా పొగడ్తలు ఇవ్వడము, వీరంతా కూడా వీరికి ఉద్యోగం లైఫ్ కానీ, వ్యాపారం లైఫ్ కానీ, కుటుంబం లైఫ్ కానీ చాలా హ్యాపీగా ఉండబోతుందన్నమాట. ఇకపై మీరు ఏది చేసినా కూడా, అంటే బిజినెస్కి సంబంధించి ఏది చేసినా కూడా 3 పువ్వులు 6 కాయలు అంటారు కదా, ఆ విధంగా ఉంటుందన్నమాట. డబ్బుకి సంబంధించి ముఖ్యంగా ఇప్పటి వరకు డబ్బుకి సంబంధించి అనేక రకాలైన సమస్యలను అనుభవించారు. ఇకపై డబ్బుకి సంబంధించి మీకు ఏ సమస్య ఉండదు అని చెప్పి చెప్పుకోవచ్చు. డబ్బుకి సంబంధించిన ప్రతి ఇబ్బంది కూడా పూర్తిగా తొలగిపోతుందన్నమాట. కాకపోతే మీరేంటంటే కొంచెం ఖర్చులు తగ్గించుకోవాలి. కొంచెం ఖర్చులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ ఒక ఖర్చు పెట్టేటప్పుడు మేము ఎందుకు ఖర్చు పెడుతున్నాము, ఈ ఖర్చు పెట్టొచ్చా పెట్టకూడదా, ఇలా ఆ ఖర్చు గురించి 1కి 10 సార్లు ఆలోచించుకుంటే ఆ పెట్టే ఖర్చు అనేది కొంచెం తగ్గుతుందన్నమాట. ఇక మకర రాశి వారు ఏమనుకుంటారు అంటే అందరూ మంచి వాళ్ళు, అంటే వీరి మనస్తత్వం చాలా మంచిగా ఉంటుంది, అందరూ బాగుండాలి అనుకుంటారు, అందులో మేము ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. కానీ వీరి దగ్గర ఉన్న మైనస్ పాయింట్ ఏంటి అంటే అందరూ కూడా నాలాగే ఆలోచిస్తున్నారు అని చెప్పి కొంచెం వేరే వారు వచ్చి వీరితో కొంచెం మంచిగా మాట్లాడితే వెంటనే వారిని నమ్మేస్తూ ఉంటారు. అది వీరి వీక్నెస్ పాయింట్. అది ఆసరాగా తీసుకొని చాలామంది కూడా వీరి యొక్క లైఫ్ గురించి తెలుసుకొని, వీరి యొక్క పర్సనల్స్ గురించి తెలుసుకొని, వీరి యొక్క బలం ఏంటి, వీరి యొక్క బలహీనత ఏంటి, ఇటువంటివన్నీ కూడా తెలుసుకొని వీరిని మోసం చేయాలని చెప్పి ట్రై చేస్తూ ఉంటారు. ఇప్పుడున్న సమాజమే అలా ఉంది కదండి. ఏంటంటే ఎదుటి వారు బాగుపడుతున్నారు అంటే అస్సలు ఊర్వలేకపోతారనమాట. వారిని ఎలాగైనా కానీ కింద పడేయాలి, వారిని ఎలాగాని కానీ తొక్కేసేయాలి, వీరు డబ్బు సంపాదించకుండా చేయాలి, వీరు కుటుంబంలో ఆనందంగా ఉండకుండా చేయాలి, భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టాలి, చిచ్చు పెట్టాలి, అది చూసి మేము సంతోషపడాలి. ఇప్పుడున్న సమాజం అయితే చాలా వరకు కూడా ఒక 70% వరకు కూడా ఈ విధంగానే ఉంది. కాబట్టి ఎవరితో కూడా మీ యొక్క బలాన్ని, మీ యొక్క బలహీనతను చెప్పుకోకండి. ఈ విధంగా చెప్పుకుంటే మీకే నష్టం జరుగుతుంది. ఈ ఒక్క పాయింట్ గుర్తుంచుకోండి. ఇక మకర రాశి వారు 5 శుభవార్తలు వినేటప్పుడు ఎవ్వరూ పక్కన లేకుండా ఒంటరిగా ఉండి చూడండి అని చెప్పి ఎందుకు అన్నాము అంటే కనుక ఇదే ఇందాక నేను చెప్పింది ఏంటంటే కనుక మీ యొక్క సీక్రెట్స్, మీ యొక్క సంతోషకరమైన వార్తలు అంటే గుడ్ న్యూస్లు తెలుసుకొని అవి మీ దాకా చేరకుండా మధ్యలోనే బ్రేక్ పడడానికి కారణమైన వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్ళెవరో కూడా నేను చెప్తాను, వీడియోని చివరి వరకు చూడండి. ఇందులో మీరు వినాలి అనుకుంటున్న గుడ్ న్యూస్ల్లో ఫస్ట్ది వచ్చేసి మీకున్న అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. అవునండి, ఆరోగ్యమే మహాభాగ్యం కదా. ఆరోగ్యాన్ని మించిన ఆస్తి ఏముంటుంది చెప్పు. ఎవరైతే ఆరోగ్యంగా ఉంటారో వారు నిజంగా అదృష్టవంతులు అనమాట. ఇది నిజంగా గుడ్ న్యూస్. ఇప్పటి వరకు కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి మిమ్మల్ని వేధించాయి, పట్టి పీడించాయి. ఇకపై ఈ మార్చి 4 నేను చెప్పాను కదా, రాసి పెట్టుకోండి. ఇకపై ఏప్రిల్ నెల వచ్చిన తర్వాత ఈ సంవత్సరం అంతా కూడా అనారోగ్య సమస్యలు మిమ్మల్ని అంతగా బాధ పెట్టవు. అసలు ఉండవు అని చెప్పి నేను చెప్పట్లా, కానీ మునుపటితో పోల్చుకుంటే బెటర్ అని చెప్పి చెప్తున్నాను అనమాట. ఇక రెండవది ఏంటి అంటే కనుక మీరు భూమికి సంబంధించి భూమిని కానీ లేదంటే పొలాన్ని కానీ కొనాలి అని చెప్పి అనుకుంటున్నారు. అది ఈ సంవత్సరంలో సక్సెస్ఫుల్గా మీరు కొంటారు. ఇది కూడా రాసి పెట్టుకోండి. ఖచ్చితంగా భూమిని అయితే కొంటారనమాట. ఇది కూడా గుడ్ న్యూస్ అనమాట. ఎందుకంటే ఇది మీకు చిన్నప్పటి నుంచి ఉన్న కల, మాకంటూ కొంత పొలం ఉండాలి, ఒక ఎకరము 2 ఎకరాలు మేము కొనుక్కోవాలి అని చెప్పి మీ సొంత కల అనమాట. ఈ కల అనేది మీకు ఈ సంవత్సరంలో ఖచ్చితంగా నెరవేరుతుందనమాట. ఇక మూడవది ఏంటి అంటే కనుక కెరీర్లో అభివృద్ధి చెందుతారు. అంటే మీరు ఇప్పుడు ప్రస్తుతం అనుభవిస్తున్న ఆ భవిష్యత్తు గురించి ఆలోచన ఏదైతే మేము బెటర్ ప్లేస్లో ఉండాలి, మాకంటూ ఒక పొజిషన్ని తెచ్చుకోవాలి, మాకంటూ ఒక గుర్తింపును తెచ్చుకోవాలి అనుకుంటున్నారు కదా, ఆ కెరీర్కి సంబంధించి అభివృద్ధి అనేది మీకు ఖచ్చితంగా ఉంటుంది. ఇది కూడా నిజంగా గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే భవిష్యత్తులో మీకంటూ ఒక గుర్తింపు ఉండడం అంటే అది చాలా రేర్ మంది పీపుల్కే జరుగుతుంది. అది మీకు దక్కింది అంటే నిజంగా అదృష్టవంతులు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక నాలుగవ శుభవార్త ఏంటి అంటే కనుక మకర రాశి వారు ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారి ఇంట పెళ్లి బాజాలనేవి మోగబోతున్నాయి. అవునండి, మకర రాశి వారు ఇప్పటి వరకు అంటే కొంతమంది లవ్ చేసుకుని ఉండి మాకు లవ్ మ్యారేజే జరగాలి, మా పెళ్ళి ఎప్పుడు జరుగుతుందా అని చెప్పి చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. అలా ఎదురు చూసేవారికి కానివ్వండి, లేదంటే కొంతమంది ఇప్పటి వరకు జాతకాలు సరిగ్గా కలవలేదు అని చెప్పి, మాకు నచ్చిన అబ్బాయి దొరకలేదు అని చెప్పి, మేము కోరుకున్న వ్యక్తి మాకు నచ్చినట్లుగా లేరు అని చెప్పి చాలా పెళ్లి సంబంధాలు వచ్చి వెనక్కి వెళ్ళిపోవడము, ఇటువంటివన్నీ కూడా చూస్తూ ఉన్నారు కదా. ఇలా ఇలా కాకుండా ఆ వచ్చిన సంబంధాలన్నీ పోయాయి, ఇప్పటి వరకు చాలా పోయాయి. పెళ్ళి కూడా ఈ రోజు అవుతుంది అనుకుంటే అసలు కుదరలేదు అని చెప్పి అట్లా కొన్ని మాటలు అయితే పడుతూ ఉన్నారు. వాటన్నింటికి ఫుల్ స్టాప్ పడుతుంది అనమాట. మీకు నచ్చిన వ్యక్తి, మీరు కోరిన వ్యక్తి, మీకు తగ్గట్లుగా మీరు ఏదైతే ఆశిస్తున్నారో అవన్నీ ఉన్న వ్యక్తి అయితే మీకు ఆ వ్యక్తితో వివాహం అనేది జరగబోతుంది. మీ ఇంట పెళ్లి బాజాలు అనేవి మోగబోతున్నాయి. ఇది నిజంగా వెరీ వెరీ గుడ్ న్యూస్ అనమాట. ఇంకొకటి ఏంటంటే ఐదవ good news, last good news, ఇది కూడా మీ కళ అనమాట. ఇది ఏంటంటే మీ సొంత ఇంటి కళ. అవునండి, మకర రాశి వారికి మాకంటూ సొంతంగా ఒక గూటిని ఏర్పాటు చేసుకోవాలి, ఒక గృహ నిర్మాణం చేసుకోవాలి, మాకంటూ ఒక ఇల్లు ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటున్నారు. అదైతే ఖచ్చితంగా మీకు ఈ సంవత్సరంలో తీరబోతుందండి. అవునండి, మీరు కొత్త ఇంటిని కట్టుకోవడం కానీ లేదా కొన్న ఇంట్లోకి వెళ్ళడం కానీ మీ సొంత ఇంటికి గృహప్రవేశం అయితే మీరు చేస్తారు. ఈ 5 గుడ్ న్యూస్లు అయితే ఈ సంవత్సరంలో మీకు ఖచ్చితంగా జరుగుతాయి. అవి కూడా ఈ నెలలోనే మీరు వింటారు, వాటి గురించి శుభవార్తలు వింటారు. ఖచ్చితంగా చేసుకోండి. మీరు ఏంటంటే ఇష్ట దైవారాధన చేసుకుంటూ ఉండండి. మకర రాశి వారు ఇట్లా మంచిగా ఫ్యూచర్లో సెటిల్ అవుతున్నారు, వారికి నచ్చినట్లుగా జరుగుతుంది, వారు సంతోషంగా ఉన్నారని చెప్పి మీ మీద పడి ఏడ్చే జనాల మధ్యలో ఉన్నారు మీరు. కాబట్టి ముఖ్యంగా ఆర్ అనే లెటర్ అనేది మీ మీద చాలా దృష్టి పెట్టుకొని ఉన్నారండి. కేవలం ఇప్పుడు మీకు ఏదన్నా నష్టాలు జరుగుతున్నా, కొన్ని కష్టాలు అనుభవిస్తున్నా దానికి కారణం దిష్టి ప్రభావం కూడా ఉంటుందన్నమాట. ఆ దిష్టి ప్రభావం అనేది పూర్తిగా తొలగిపోవాలి అనుకుంటే ప్రతి ఆదివారం ఎర్రనీళ్లు తీసివేసుకుంటూ ఉండండి, ఉప్పు ఆవాలతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. ఇలా మీరు వారం వారం చేయండి. ఎందుకంటే నరుల దిష్టికి నల్లరాలు సైతం పగిలిపోతాయని చెప్పి అంటారు. ఆ దిష్టి దోషాలు మిమ్మల్ని పట్టి పీడిస్తున్నాయి. ఇష్ట దైవారాధన చేసుకోండి, దుర్గాదేవికి పూజ చేసుకుంటూ ఉండండి, దుర్గాదేవికి కుంకుమార్చన చేసుకుంటూ ఉండండి, ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుంటూ ఉండండి, సాయిబాబా గుడికి వెళ్ళండి గురుబలం కోసం, గురు దక్షిణామూర్తిని పూజించుకుని దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుతూ ఉండండి. ఇవన్నీ కూడా మీకు ఇంకా కలుసుబాటుతనాన్ని ఇస్తాయన్నమాట. ఇక మకర రాశి వారికి ఈ 11, 12 తారీఖులలో అంటే మంగళవారం బుధవారం రోజుల్లో జరిగేది తెలిస్తే నిజంగా సంతోషపడతారండి. ముఖ్యంగా 11వ తారీఖు అంటే రేపు మంగళవారం వచ్చేసి ఆర్థికంగా చాలా బాగుంటుందండి. మీరు చేస్తున్న వ్యాపారాలలో అభివృద్ధి చాలా బాగుంటుంది, బాగా కలుసుబాటుతనంగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా కుటుంబ పరంగా బాగుంటుంది, భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది, మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ కూడా తొలగిపోతాయి, ఒకరి మీద ఒకరికి ప్రేమ గౌరవం అనేది ఏర్పడతాయి. సంతాన పరంగా చాలా బాగుంటుంది, విద్యార్థుల పరంగా కూడా చాలా బాగుంటుంది. కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, అవి దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలు కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి, ఇదేం పెద్ద సమస్య ఏం కాదు. ఇంకా వచ్చేసేసి రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా చాలా బాగుంటుంది. ఓవరాల్గా చూసుకుంటే మంగళవారం 11వ తారీఖు అంతా పాజిటివ్గానే ఉంటుంది, ఎటువంటి నెగిటివిటీ అనేది ఉండదు అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక 12వ తారీఖు బుధవారం వచ్చేసేసి ఈరోజు కూడా మీకు చాలా అనుకూలంగా నడుస్తుందండి. అంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత, కుటుంబ పరంగా బాగుంటుంది, సంతాన పరంగా బాగుంటుంది, విద్యార్థుల పరంగా చాలా బాగుంటుంది. విద్యార్థుల్లో కూడా చదువులో ముందుంటారు. వారికి కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ జరిగే టైం కాబట్టి ఎగ్జామ్స్ కూడా వారు మంచిగా రాస్తారు, మంచి ఉత్తీర్ణతతో పాస్ అవుతారనమాట. ఇక అంతేకాకుండా విద్యార్థుల పరంగా చాలా అంటే చాలా అనుకూలత ఉందండి. కాకపోతే కొంచెం కష్టపడాలి. ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది అని చెప్పి గుర్తుంచుకోండి. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ వారికి చాలా బాగుంటుంది. ఏ వృత్తి రంగంలో ఉన్న వారికైనా కూడా చాలా బాగుంటుంది. కాకపోతే వృత్తిపరంగా కొన్ని చిన్న చిన్న టెన్షన్స్ వస్తాయి. ఆ టెన్షన్స్ వల్ల కొంచెం డిప్రెషన్లోకి వెళ్తారనమాట. అది ఒక్కటి చూసుకుంటే ఓవరాల్గా అయితే చాలా బాగుంటుంది. 11వ తారీఖు 12వ తారీఖు మీకు అంత నష్టాలు ఏమి ఉండవు. బంధుమిత్రులను కలిసే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. బంధుమిత్రుల కలయిక మీ మనసుకు సంతోషాన్ని ఇస్తుందన్నమాట. చాలా మంచిగా గడిచిపోతాయి ఈ 2 రోజులైతే. మీరు అంత ఇబ్బంది పడేటట్లుగా ఏదైతే ఉండదనమాట. హ్యాపీగా గడిచిపోతాయి ఈ 2 రోజులైతే, సంతోషంగా గడిచిపోతాయని చెప్పి చెప్పొచ్చు. చూశారు కదండి, మరి ఈ 2 రోజులు ఏ విధంగా ఉంటుంది, మకర రాశి వారికి ఎటువంటి గుడ్ న్యూస్లు మీరు వినబోతున్నారో ఇవన్నీ తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది మకర రాశి వారికి వీడియో రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.